అక్కడ బుద్ధి గలవారు గూర్చి ఉంటుంది. ఆకాశ మండలంలోని నక్షత్రాలను పోలిన వారు వాళ్ళు ఏం చేస్తారంటే అనేకులను దేవుని వైపు తిప్పుదురు. ఫిలిప్పి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు చూస్తే పౌలు గారు అంటారు, వక్రజనమ మధ్య మీరేం చేయాలి? వాక్యాన్ని చేతపట్టి, జీవవాక్యాన్ని చేతపట్టి జ్యోతుల వలె మీరు నిలవాలి. ఎక్కడ? సమాజంలో. మీరే జ్యోతులు కావాలి, మీరే ఆకాశ మండలంలోని నక్షత్రాల వలె ఉండాలి. తూర్పు దేశపు జ్ఞానులకు నక్షత్రం త్రోవ చూపినట్లు మనం ఈ లోకంలో మీరు వెలుగై ఉన్నారు లోకానికి. అంటే యేసు వైపు నడిపించాలి. నువ్వే కొవ్వొత్తులా ఉండాలి. ఇది కొంచెం గమనించండి, నువ్వే కొవ్వొత్తులా ఉండాలి. కొవ్వొత్తు ఏం చేస్తుంది? పది మందికి వెలుగునిస్తూ అలా కరిగిపోతూ వెలుగునిస్తూ కరిగిపోతూ వెలుగునిస్తూ తన జీవితాన్ని ముగించేస్తుంది. ఎస్ are no? నీ జీవితం కూడా కొవ్వొత్తును పట్టుకోవడం కాదు, నువ్వు కొవ్వొత్తులా ఉండాలి. నీ జీవితం దేవుడు చెప్పాడు, నువ్వు వెలుగై ఉన్నావు లోకానికి. నీ జీవితం మొత్తం వెలుగుతూ వెలిగిస్తూ వెలుగులోనికి నడిపిస్తూ నీ జీవితం కరిగిపోవాలి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు.